హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనమైతే చీరకి కుచ్చులు ఎలా వేయాలో చూద్దాము. చు కుచ్చులు వేయనీకి ఇట్లా మార్కింగ్ పెట్టుకున్న టూ ఇంచెస్ ఇట్లా వైట్ చాపీస్తో మార్కింగ్ చేశాను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఒక బుక్ ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ ఉన్న బుక్ తీసుకొని థ్రెడ్ తీసుకున్నాను. చీరలో మ్యాచింగ్ అయ్యే కలర్స్ థ్రెడ్ తీసుకొని ట్వంటీ టైమ్స్ ఇట్లా చుట్టూ చుట్టేస్తున్నాను అనమాట వీడియోలో చూపిస్తున్న విధంగా. ట్వంటీ టైమ్స్ అయిపోయాక అలా కట్ చేసుకొని ఇప్పుడు ఆ థ్రెడ్ అనేది ఇట్లా ఫోల్డింగ్ చేయాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఒక సిజర్ తీసుకొని థ్రెడ్ కట్టేసి ఇట్లా ముడేయాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. చూసారు కదా, వేరే గోల్డ్ కలర్ థ్రెడ్ తీసుకొని అలా చేశాను. ఇప్పుడు సిజర్ తీసుకొని కట్ చేయాలి, మధ్యలోకి కట్ చేయాలి. కట్ చేసి ఇప్పుడు థ్రెడ్తోనే మనం ముడి వేసుకోవాలి, కొంచెం టైట్గా ముడి వేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇట్లా టూ త్రీ టైమ్స్ ఇట్లా థ్రెడ్ని ఫోల్డ్ చేసేసి చుట్టేసి ఇట్లా ముడి వేయాలి వీడియోలో కనిపిస్తున్న విధంగా. ఇప్పుడు థ్రెడ్ది అది గుత్తి రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఏమైనా దారాలు అటు ఇటు పోయినా కానీ నీట్గా కనిపించకుండా కనిపించాలని అంటే మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి ఈక్వల్గా. అలా రెడీ చేసేసుకున్నాము. ఒకటి వీడియోలో చూపించా, మిగతా అన్నీ తయారు చేసేసా. రెడ్ గోల్డ్ థ్రెడ్తో చేసాను నేనైతే శారీలో మ్యాచ్ అయ్యే విధంగా. నెక్స్ట్ సిల్వర్ రెడ్ అంటే డిఫరెంట్గా వేస్తే బాగుంటుంది అన్నట్టు కదా, టూ కలర్స్ యాడ్ చేస్తున్నాను నేను. సేమ్ ప్రాసెస్ ట్వంటీ టైమ్స్ ఇట్లా రోల్ చేసుకుంటే మన ఇష్టం అది. థ్రెడ్ గుత్తిలాగా ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రా రోల్ చేసుకోవాలి. నేనైతే ట్వంటీ సరిపోతుందని ట్వంటీయే తీసుకుంటున్నాను. చూడండి అలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేశాక ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నట్టు గోల్డ్ కలర్ థ్రెడ్తో అలా ముడి వేసేసి టైట్గా ముడి వేసేయాలి. అలా టూ త్రీ టైమ్స్ వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు సిజర్ తీసుకొని మధ్యలో కట్ చేసుకోవాలి. మళ్ళీ థ్రెడ్ తీసుకొని ఇట్లా సైడ్ రోల్ చేసుకుంటే ముడి పెట్టేసేయాలి. త్రీ ఫోర్ టైమ్స్ చుట్టి మళ్ళీ ముడి పెట్టాలి. అప్పుడైతే మంచిగా గట్టిగా ఉంటుంది అనమాట, ఊడిపోకుండా. మనకి అవి పూసలు యాడ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు సిల్వర్ రెడ్తో కూడా తయారు చేసినాము. చూడండి, ముందు మీకు వీడియోలో రెడ్ గోల్డ్ చేసాము. మధ్యలో యాడ్ చేయడానికి ఆ ఫ్లవర్ ఇట్లా రౌండ్ బాల్స్ టైపు పూసలు అండ్ ఇట్లా క్యాప్స్ లాంటివి ఉంటాయి కదండి, అవి పూసలు. వాటితో నేనైతే saree కుచ్చులు రెడీ చేస్తున్నాను. ముందుగా మార్కింగ్ చేసుకున్న శారీని మీకు ఆల్రెడీ వీడియోలో చెప్పాను. ఇప్పుడు ఆ థ్రెడ్తో తయారు చేసుకున్న దానికి ఒక సూదికి దారం పెట్టి ఇట్లా ముడి పెట్టుకోవాలి ఫస్ట్ అయితే. తర్వాత క్యాప్ లాంటి పూసని, తర్వాత రౌండ్ పూసకి కూడా హోల్ ఉంటుంది, ఆ హోల్లో పెట్టేసి వీడియోలో చూపిస్తున్న విధంగా కుచ్చుకోవాలి. ఇప్పుడు నేనైతే శారీకి స్టార్ట్ చేశాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ ముడి పెట్టుకోవాలి, లేకపోతే తొందరగా పోతుంది అనమాట. అట్లయితే కొంచెం స్టిఫ్గా ఉంటుంది కాబట్టి నేనైతే అలా వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చేస్తుందో. ఇంకా మిడిల్లో ఆ పూసల నుండి కూడా ఒక స్టెప్ తీసేసి థ్రెడ్ ముడి పెట్టుకోవాలి, అప్పుడైతే ఇంకా స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ సిల్వర్ది సిల్వర్ వేస్తున్నాము. రెడ్ గోల్డ్ వేసాము, నెక్స్ట్ రెడ్ సిల్వర్ది యాడ్ చేస్తున్నాము, ఆల్టర్నేట్గా వేస్తున్నాం అనమాట. చూడండి, నెక్స్ట్ పూస అన్నీ పెట్టేస్తున్నాము దానికి. ఇప్పుడు సిల్వర్ రెడ్ కుట్టేస్తున్నాము. ఇంకా శారీకి మ్యాచ్ అయ్యే విధంగా కలర్స్ మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలి. అన్నీ సేమ్ కూడా వేస్తారు, అలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. చూడండి, ముడి వీడియోలో చూపిస్తున్న విధంగా ముడి పెట్టేయాలి. అట్లా పూసల నుండి కూడా ఒకసారి ముడి తీసి ముడి వేయాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, రెడ్ గోల్డ్ ఫస్ట్ వేసాము, సెకండ్ రెడ్ సిల్వర్ వేసాము. అలా ఆల్టర్నేట్గా రెడ్ గోల్డ్ సిల్వర్ అలా వేసేసాము. మేమైతే ఒక్కొక్కటి కుట్టడం చూపించాము వీడియోలో. వీడియో మొత్తం చూడండి, రెడ్ సిల్వర్ రెడ్ సిల్వర్ అలా వేసాము, రెడ్ గోల్డ్.